సైదాపురం మండలంను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి పీహెచ్సి సర్కిల్ వద్ద రిలే నిరాహార దీక్ష ప్రారంభం. అలాంటిది సైదాపురంను నెల్లూరు జిల్లాలో ఉంచడం వల్ల నిత్యం వందలాది మంది ప్రజలు, రోజువారీ కార్మికులు, వికలాంగులు వివిధ సమస్యలపై అధికారుల దగ్గరికి వెళ్లి చెప్పుకోవడం ఎంతో సులువుగా ఉండగా, దాన్ని ఎంతో దూరంగా ఉన్న తిరుపతి జిల్లాలో కలపడం మూలంగా ప్రజలు తీవ్రంగా, కార్మికులు, దినసరి కూలీలు, వికలాంగులు తిరుపతి జిల్లా కేంద్రంకు వెళ్లాలంటే ఒక రోజుకు పైగా సమయం వృధాతో పాటు వ్యయ ప్రయాసాలు గురి కావాల్సి వస్తుంది. పెంచలకోన కండలేరు డ్యాం మైనింగ్ పరిశ్రమపై కన్నుపడి ఎక్కడో దూరాన నూట అరవై కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న తిరుపతి జిల్లాలో కలపాలన్న కూటమి ప్రభుత్వం కేబినెట్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు తీవ్ర వ్యతిరేకత, నిరాశతో ఉన్నారు. కార్మికులు, పేదలు, విద్యార్థులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు తిరుపతి జిల్లా కేంద్రంకు వెళ్లాలంటే ఎంతో కష్టంతో కూడుకున్న ప్రజలు పడే బాధలను ప్రభుత్వంకు కానరావడం లేదని ప్రజల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పునరాలోచన చేసి సైదాపురం, రాపూరు, కలువాయి మండలాలను నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని ఉమ్మడి ఐక్య కార్యాచరణ కమిటీ సైదాపురం మండలం తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సదరు వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సిఫారసు చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కావున శ్రీ కామాంధుల వారు మా మీద దయ ఉంచి సైదాపురం, రాపూరు, కలువాయి మండలాలను నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని, తిరుపతి జిల్లాలో ఈ మూడు మండలాలను కలపాలన్న ప్రతిపాదన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని బహిరంగ ప్రకటన విడుదల చేయాలని డిమాండ్ను అన్ని వర్గాల కార్మిక పీడిత కర్షకులు ప్రజల తరపున ఉమ్మడి ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీగా కూటమి శ్రీ ప్రభుత్వంకు విన్నవించుకుంటున్నాం.
సైదాపురం మండలం జేఏసీ పక్షాన సైదాపురం మండల తహసీల్దార్ గారికి సైదాపురం మండలాన్ని యథావిధిగా నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని, సుదూర ప్రాంతమైనటువంటి తిరుపతి జిల్లాలో కలపడం వల్ల ఈ ప్రాంత ప్రజలు తొంభై శాతంకు పైగా నిరుపేదలు, నిరీక్ష నిరక్షరాస్యులు, అణగారిన వర్గాలకు చెందినటువంటి ప్రజలే కాబట్టి వాళ్ళు సుదూర ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆందోళనతో, ఆవేదనతో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ ఆకాంక్షల మేరకు వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వం త్వరలో సరైన నిర్ణయాన్ని తీసుకొని ఒక సంతోషకరమైనటువంటి వార్తని పునరాలోచన చేయాలని, అదేవిధంగా ఈ సమస్యని వెంటనే పరిష్కరించి యథావిధిగా నెల్లూరు జిల్లాలోనే సైదాపురం మండలాన్ని కొనసాగించాలని, ఈ ప్రజలకి ప్రజా ప్రభుత్వాన్ని చెప్పుకునేటటువంటి మీ ప్రభుత్వానికి ప్రజల ఆకాంక్షల మేరకు నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ యథావిధిగా నెల్లూరు జిల్లాలోని సైదాపురం మండలాన్ని ఉంచేలాగా పునఃసమీక్షించుకొని సరైన నిర్ణయం తీసుకొని సంతోషకరమైన వార్తని ఈ పండగ నెలలో సైదాపురం మండల ప్రజలకి తెలియజేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. Thank you thank you.